అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు స్వీకరించిన డొనాల్డ్ ట్రంప్ నకు భారత్లోని ఆయన అభిమానులు వినూత్న రీతిలో తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. ఇప్పటికే ట్రంప్ చిత్రాలను ఆకట్టుకునేలా గీసి పలువురు కళాకారులు అభిమానాన్ని చాటుకోగా తాజాగా ఈ జాబితాలోకి గుజరాత్కు చెందిన గ్రీన్ ల్యాబ్ డైమండ్ సంస్థ వచ్చి చేరింది. ట్రంప్ ముఖం ఆకారంలో వజ్రాన్ని తయారు చేసి ఈ సంస్థ ఔరా అనిపించింది. ట్రంప్నకు ఉన్న ప్రత్యేక హెయిర్ స్టైల్ కారణంగా ఈ వజ్రాన్ని కొంత దూరం నుంచి చూసినా ఆయనే అని టక్కున గుర్తుపట్టేలా ఉంది.
అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆయన అభిమానులు వినూత్న రీతిలో శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఉత్తరప్రదేశ్కు చెందిన ఓ కళాకారుడు ఇటీవల గ్రాఫైట్ బొగ్గుతో ఆరడుగుల ట్రంప్ చిత్రాన్ని ఆకట్టుకునేలా గీయగా, పంజాబ్కు చెందిన మరో కళాకారుడు పెయింటింగ్తో ట్రంప్ చిత్రాన్ని అందంగా గీశారు. తాజాగా గుజరాత్కు చెందిన గ్రీన్ ల్యాబ్ డైమండ్స్ ట్రంప్ ముఖాన్ని పోలి ఉండేలా ఓ డైమండ్ను ప్రత్యేకంగా ల్యాబ్లో రూపొందించింది. అమెరికాకు ట్రంప్ నలభై ఏడవ అధ్యక్షుడు కావడంతో అందుకు గుర్తుగా నాలుగు పాయింట్ ఏడు క్యారెట్ల డైమండ్ను తయారు చేసింది. ధగధగా మెరుస్తున్న ఆ డైమండ్ దృశ్యాలు ఆకట్టుకుంటున్నాయి. ఈ వజ్రం ప్రత్యేకతను Green Lab Diamonds chief sales officer వివరించారు. గ్రోత్, ప్రణాళిక, కటింగ్, పాలిషింగ్ వంటి దశలతో ఈ వజ్రాన్ని రూపొందించినట్టు చెప్పారు. ఇందుకోసం రెండు నెలల సమయం పట్టిందని తెలిపారు. ఈ డైమండ్ తయారు చేసేందుకు పునరుత్పాదక ఇంధనాలను వినియోగించినట్టు చెప్పారు. పూర్తిగా ఈ వజ్రాన్ని భారత్లోనే తయారు చేశామన్న Green Lab Diamonds chief sales సిబ్బంది భారత్ అమెరికా సంబంధాలకు చిహ్నంగా దీన్ని రూపొందించినట్టు తెలిపారు. ఇంతకుముందు ఏడున్నర క్యారెట్ల వజ్రాన్ని తయారు చేయగా దాన్ని శ్వేత సౌధానికి ప్రధాని మోదీ బహుమతిగా ఇచ్చారని తెలిపారు.